ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ Raj. మన షోరూమ్కి సంబంధించి సేల్స్ అనేది రేపల్లె ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించి మనం టాప్లో ఉన్నాం. అది కూడా కస్టమర్లైనటువంటి మీ యొక్క ఆదర అభిమానాలతో. ఇప్పుడు చాలామంది వెహికల్స్ అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే మీరు ఫుల్ వారంటీ ఇస్తామన్నారు, మీరు complete warranty, service warranty 1 year ఇస్తామన్నారు, 3 years ఇస్తామని చెప్పారు అని చెప్పి మన దగ్గరికి రావడం అయితే జరుగుతుంది కస్టమర్లు. మేము వెహికల్ అమ్మేప్పుడు ఒకటే చెప్పాం, ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నాం. ఒక 2 years బ్యాక్నే ఫ్లెక్సీలు అయితే వేయించడం జరిగింది. వాటికి సంబంధించి కూడా పాయింట్ టు పాయింట్ మనం మెన్షన్ చేయడం అయితే జరిగింది. మనం వేటికి వారంటీ ఇస్తాం, సర్వీస్ వారంటీ ఎన్ని సంవత్సరాలు ఇస్తాం, లేకపోతే ఎన్ని నెలలు ఇస్తాం, మొత్తం పాయింట్లన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి అప్పుడు అదే మాట చెప్పాం 2 years back, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాం. సర్వీస్ వారంటీ అనేది 100% కూడా మన దగ్గర వెహికల్ ఎవరైతే కొంటారో వారికి సంబంధించి 1 year ఫ్రీగా ఉంటుంది. మోటార్ కావచ్చు, బ్యాటరీ కావచ్చు, ఛార్జర్ కావచ్చు, కంట్రోలర్ కావచ్చు, వీటికి సంబంధించి గ్రఫైన్ బ్యాటరీస్తో వస్తే 1 year 11 months complete warranty ఉంటుంది. లేదు లిథియం అయాన్ బ్యాటరీతో వస్తే మోటార్ కావచ్చు, ఛార్జర్ కావచ్చు, కంట్రోలర్ కావచ్చు, 1 year warranty ఉంటుంది. అండ్ బ్యాటరీకి వచ్చేసరికి 3 years warranty ఉంటుంది. ఒకవేళ ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకుంటే ఆ ఎక్స్టెండెడ్ వారంటీ పైన బేస్ అయి ఉంటుంది. ఇది మేము అప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. మేము ఎక్కువ సేల్ చేసిన వెహికల్స్ ఏమైనా ఉన్నాయంటే అది గ్రఫైన్ బ్యాటరీస్తో. ఈ గ్రఫైన్ బ్యాటరీస్తో వారంటీ, వెహికల్ వారంటీ వచ్చేసరికి 11 months వస్తుంది, ప్లస్ సర్వీస్ వారంటీ కూడా 11 months వస్తుంది. మీరేం చేస్తున్నారు? కంప్లీట్ వారంటీ ఇస్తానన్నారు కదా సార్ అని చెప్తున్నారు. మేము మీకు ఫస్ట్ చెప్పాం, పీస్ టు పీస్ మార్చేస్తానన్నారు కదా సార్ అని చెప్తున్నారు. మేము ఫస్ట్ ఒకటే చెప్పాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాను. మీరు అడగడం కరెక్టా కాదనేది మీ విఘ్నతకే వదిలేస్తున్నాను. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను. అదేంటంటే మనం పిన్ టు పిన్ నోట్ చేసాం, సరే మీరు చదువుకోలేదు, మళ్ళీ మేము చెప్పాం. అది ఏం చెప్పాం? మోటార్ కావచ్చు, బ్యాటరీ కావచ్చు, ఛార్జర్ కావచ్చు, కంట్రోలర్ కావచ్చు, ఈ 4 ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో 11 months లోపు కానీ డ్యామేజ్ అయితే, ఏదన్నా ప్రాబ్లం వలన పోతే పీస్ టు పీస్ మార్చివ్వడం అయితే జరుగుతుంది అని మేము చెప్పడం అయితే జరిగింది. దీనిపై ఇప్పుడు కూడా బేస్ అయి ఉన్నాం, ఓకేనా? అంతేకాకుండా వీటిని ఇలా పెట్టి టైర్కి పంచర్ అయింది, ఆ టైర్ లోపల నుంచి గాలి బయటకు వచ్చేస్తుంది, లేకపోతే ఆయిల్ సీళ్ళు పోతున్నాయి, లేకపోతే చాకప్ జార్లు కింద దిగిపోతున్నాయి, ఇలాంటి వాటికి మా దగ్గరే కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎక్కడైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వెహికల్స్ తయారు చేసే యూనిట్లో కూడా వీటికి వారంటీ అనేది అప్లై అవ్వదు. అది మీరు ఒకటికి 10 సార్లు గమనించాలి. గమనించి మీరు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. మీ హుందాతనాన్ని మీరు తగ్గించుకోవద్దు, ఎక్కడ కూడా మీ హుందాతనాన్ని మీరు తగ్గించుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, మీరు ఇలాంటి డోములు పగిలిపోయినాయనో, లేకపోతే ఇలాంటి చాకప్ జార్లు వంగిపోయినాయనో, లేకపోతే ఆయిల్ సీళ్ళు కింద పడిపోతున్నాయనో ఆయిల్, ఇలాంటి మాట్లాడినప్పుడు ఏమైందంటే మీ హుందాతనాన్ని మీరు తగ్గించుకున్నట్లయిద్ది. అలాంటి పనులు మీరు చేయొద్దు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడగండి. 100% కూడా మేము ఏదైతే చెప్తున్నామో దాన్నే మీకు బిల్లు రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ బిల్లు మీ చేతిలో ఉన్నప్పుడు ఇదిగోండి మీరు మాకు మా వెహికల్కి సంబంధించి వీటిని వారంటీగా ఇస్తామని చెప్పారు, మీరు ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అని మీరు మమ్మల్ని ప్రశ్నించండి. వాటికి సమాధానం మేము చెప్తాం. 100% మేము వాటిని అంగీకరిస్తున్నాం. ఎందుకంటే బిల్లులో మేమే ప్రింట్ చేసి ఇచ్చాం కాబట్టి 100% కూడా మేము వాటికి బేస్ అయి ఉన్నాం. అంతేగాని మీరు ఏదో ఒకటి అడగాలి, లేకపోతే మీరు ఏదో ఒకటి చెప్పాలి అన్న ఉద్దేశంతో అలా షోరూమ్ దగ్గరకు వచ్చి అలా మాట్లాడి అలా చేయడం వలన ఏమైందంటే మీ పైన ఉన్నటువంటి ఆ గౌరవం అనేది మీరు తగ్గించుకుంటున్నారు. కాబట్టి అడిగే విధానాన్ని కూడా మార్చుకుంటూ మీరు ఏ విధంగా అడగాలి, వేటి గురించి అడగాలి అనేది తెలుసుకుని అడిగితే చాలా చాలా బాగుంటుంది. అంతేగాని పీస్ టు పీస్ మార్చేస్తానన్నారు, పీస్ టు పీస్ మార్చేస్తానన్నారు కాబట్టి వెళ్తుంటే రాయి డిక్కీకి తగిలింది, డిక్కీ పగిలింది, దాన్ని మార్చివ్వండి. వెళ్తుంటే బురద పైన పడింది, డిక్కీ మరకబడింది, దాన్ని మార్చివ్వండి. లేకపోతే వెళ్తుంటే రోడ్ల పైన గుంతలు ఉన్నాయి, గుంతలను పూడ్చలేం కాబట్టి బండి వెళ్తుంటే చాకప్ జర్లు వంగిపోయినాయి, వాటిని మార్చివ్వండి. గుంతల్లో పడి పైకి లేచినప్పుడు ఫ్రంట్ వీల్ బాగా గుద్దుకోవడం వలన ఆయిల్ కక్కేస్తుంది, ఆయిల్ సీళ్ళు మార్చివ్వండి. ఇలాంటివి అనేది అసలు వాటికి మా దగ్గరే కాదు, ఏ కంపెనీలోనూ కూడా వారంటీ అనేది అప్లై అవ్వదు. లేకపోతే రోడ్డు పైన స్పీడ్గా వెళ్ళడం వలన టైర్లు అరిగిపోయినాయి, అప్పుడప్పుడు పంచర్లు అవుతున్నాయి, వాటిని కూడా టైర్లు మార్చివ్వండి అని ఇలాంటివి అసలు మీరు అడగొద్దు. అడగడం వలన మీకున్నటువంటి విఘ్నత ఉపయోగించట్లేదు అని ఎదుటి మనిషికి తెలిసిపోతుంది. ఇంకా దానికి మించి మీ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని ఆ యాజమాన్యం అయితే కోల్పోతుంది. కాబట్టి మనం మాట్లాడే మాట నిక్కార్సుగా ఉండాలి. మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచే మనం కూడా కొంత గౌరవాన్ని ఆర్జించుకోగలుగుతాం. వీటికి సంబంధించి ఇంకా ఎవరికైనా కస్టమర్లకి వెహికల్స్ పరంగా కానీ వీటి పరంగా డౌట్స్ ఉన్నా కానీ మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి కలవచ్చు, లేకపోతే మా నంబర్ ఉంది, మా నంబర్తో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇంతకు మించి వేరే ఏవైనా సలహాలు సూచనలు కావాలన్నా మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు.